కొబ్బరి బూరెలు, దానికోసం బెల్లం చిత్త కొడుతున్నా. పాడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. లక్ష్మి तुम हाथ का बनाने को पेट मालिश कर तुम्हें वीडियो में आया, देखा है नहीं देखा है?
मेरा वो कहाँ है इधर?
अयो
आपका हमारा पेरेंट नहीं है ना,
तो तुम्हारे फोन में आ रहा।
पेरेंट नहीं किया जी।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేస్తున్నామండి. కేజీ పావు పిండికి 950 గ్రాములు బెల్లం అయితే తీసుకున్నాము. బెల్లం ఇలా కరగ తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైనర్లో వడగట్టుకుంటే ఆ దుమ్ము ధూళి ఏమైనా చెత్త ఉంటే కనుక పోయిద్ది. అది కొంచెం కడిగేసేస్తే
ఈ రాయి మీద కూర్చున్నానా నువ్వు?
లేత పాకం తీసుకోవాలి. ప్రస్తుతానికైతే బెల్లం పాకం అయితే ఉడుకుతుంది. మనకి పాకం ఇంకా రాలేదు. ఆహా,
అట్లా నీళ్ళు పోతున్నావేంటి?
ఇలా చూస్తే మనకి పాకం వచ్చిందా లేదు, ఇదిగో పాకం వచ్చేస్తుంది.
Oh my god, what a miracle. మొత్తమా
ఆహా,
అలా
ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే ఈ పచ్చి కొబ్బరికి ఈ బెల్లం పాకం అనేది పట్టి పచ్చి కొబ్బరి ఉడికిద్ది.
డ్రై అయింది. Very good baby.
ఎండి తడిపిండి, యాలకుల పొడి
అదే పొట్లం ఉంది యాలకుల పొడి.
పొట్లం ఉంది చూడండి. ఇప్పుడు కదా నెయ్యి.
కవర్ తెచ్చాను.
ఏంటండి
నువ్వు చెయ్యొద్దు.
పిండి పోయండి,
ఇందులో
తిప్పుతాను ఇందిట్లో.
ఈ పిండి ఇది చూపించమా నానా? గుడ్డ తడిపేసింది బేబీ. ఓకే, ఇప్పుడు
బియ్యం ఒక పూటంతా నానబెట్టి పిండి పట్టించుకొచ్చానండి. తడి పిండి పట్టించాలి. పిండి అనేది ఆరిపోకుండా తడి క్లాత్ కప్పుకోవాలి.
ఓ my God, లే బేబీ, లైట్గా అట్లా ఉంటున్నారా?
పిండి ఉండలు ఉండలుగా పడకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా తిప్పుకోవాలి.
తెడ్డుంటే చక్కగా
ఏదైనా ఒకటి
అరిసెలకి తెడ్డు ఉంటుంది కదా, మంట తీసేయలేదు.
నెయ్యి ఎంత?
నెయ్యి ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే ఇంక దించి.
ఏంటి ఇంత కష్టం ఉందా కొబ్బరి బూరెలకి? ఏమ్మా
పోగొట్టినట్టుంది.
ఆ? ఏం చేయండి?
నవీన్, ఆ నూనె ఇటీ అమ్మ. చాలు చాలు.
ఏది అక్కడ ఉంది?
ఉమ్. ఆ, పక్కన పెట్ట చూశాను.
పర్సో హైనా తేల్ ఏ తేల్ వాళ్ళ
ఏంటి?
చెయ్యి
సన్నబాదు ఇది ఎదర పోటుకోకి అడ్డంగా వేసి పెట్టినట్టుకున్నాడు. సన్నబాదేనా? పోటు.
ఓ ఎవరు వచ్చినారు?
కాలుతుంది. ఏం చెప్తా, కాలుతుంది చూడు.
చిన్నదైనా మందంగా చేయండి.
నేను కొంచెం మందమే చేయండి.
పగిలిపోతున్నాను అలాగా.
అంతే, ఇంకెక్కువ సాగదీస్తే అది పొట్ట పగిలిపోతుంది.
పొట్ట పగిలిపోతుందా? దానికి పొట్ట కూడా ఉండిద్ది అత్త.
అంటే మధ్యలో.
ఆహా, మధ్యలో పేలిపోతుందా?
ఆంటీకి అలా చెప్తే అర్థమైందని. ఏంటి అక్కడ చలిమంట వేసాడేంటి ప్రేమంకులు?
అటు చూడు వెనకాల చలిమంట వేసాడంట అంకులు.
ప్రేమంకులు.
అదే ఇక్కడ ఇలా అనొచ్చుగా. అప్పు చాలా బాగా వస్తుందిరా. చల్లరా అంటే ఏం ఇంక మనం
నూనె వెనక్కి వస్తుంది చూస్తున్నావా?
గారు ఈ ఫోన్ తీసుకెళ్ళిపోవాలి ఉంచాలా?
పైన హర్యానా ఇస్తాను.
తొందరగా అయిపోయినాయి.
రాత్రి అయితే బాగా చలిగా ఉంది ఫ్రెండ్స్. ఆ చలిలోనే మేము కొబ్బరి బూరెలు అనేది ప్రిపేర్ చేస్తాం. కొబ్బరి బూరెలు అయితే ఇలా ప్రిపేర్ అయిపోయినాయి. కొన్ని అయితే పొయ్యి దగ్గర వేడివేడిగా లాగిచ్చేస్తారు మా వాళ్ళు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.